మున్సిపల్ పరిధిలో నిషేధిత ప్లాస్టిక్ కవర్లు, వస్తువులు, వాటర్ ప్యాకెట్లు విక్రయించిన, తయారు చేసిన చర్యలు తప్పవని మున్సిపల్ కమిషనర్ వాసుబాబు పేర్కొన్నారు.
అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని ఆటోలలో దుకాణాలకు సప్లై చేస్తున్న దాదాపు నలభై సంచులు కలిగిన నాలుగు వేల వాటర్ ప్యాకెట్లు స్వాధీనం చేసుకుని చెత్త సేకరణ ట్రాక్టర్లో కంపోస్టుకు తరలించారు. ఈ సందర్భంగా ఆటో యాజమానులకు కమిషనర్ వాసుబాబు కౌన్సిలింగ్ ఇచ్చారు. విచ్చలవిడిగా ఫుడ్ సేఫ్టీ అధికారుల అనుమతులు లేకుండా ప్లాస్టిక్ కవర్లలో తినే తాగే వస్తువులు ప్యాక్ చేసి క్రియా విక్రయాలు జరిపితే భారీ జరిమానాలతో పాటు ఆహార భద్రతా చట్టాల కింద కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
పట్టుకుంటాను. దింపేశారు. దింపించేసి మన ఎంత చేస్తాను, నేను ఎక్కడ చేస్తాను, మన వాళ్ళు ఏమైనా తీసి వాడతారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ పెట్టుకుని అందరికీ ఇప్పుడు సెకండ్స్ పెట్టారు, అందరికీ.
ఏం సరిపోతుందిలే, దయచేసి చెప్తారా? సరిపోయి కానీ వచ్చింది వచ్చింది మనము.